ఏమైంది బేబీ? నువ్వు ఇప్పుడు బిజీగా ఏం లేవు కదా? నీకు తెలుసు కదా, నాది కూడా famous entertainment company, the great Pratap Varma entertainment company. ఈరోజు నైట్ నువ్వు నాతో ఉండటాన్ని నీ పెట్టుబడిగా అనుకో. ఆ తర్వాత నువ్వు నా కంపెనీలో ఒక గొప్ప ఆర్టిస్టుగా మారిపోతావు. నాది గ్యారంటీ. ఆ స్వప్నలోక్లో నువ్వెన్ని రోజులు ఉన్నా నీకు ఏ అవకాశాలు రావు. కాబట్టి నా కంపెనీకి వచ్చేయ్, ఏమంటావ్ అని నవ్వుతూ అడిగాడు ప్రతాప్ వర్మ. ఆ మాటలు విన్న సాగర్ కళ్ళు అనుమానంగా ముడుచుకున్నాయి. రేష్మ కూడా అతని వైపు ఆశ్చర్యంగా చూస్తూ, అంటే ఎన్ని రోజులు స్వప్నలో కంపెనీలో ఆర్టిస్టులకు అవకాశాలు రాకుండా చేస్తుంది నువ్వేనా అని అడిగింది. నేనొక్కడినే కాదు బేబీ, చాలామంది ఉన్నారు. కానీ నేను కూడా అందులో ఒకడిని. అయితే ఏంటి? అయినా నేను నీకు లాస్ట్ టైం కలిసినప్పుడే చెప్పాను, నువ్వు నాకు కమిట్మెంట్ ఇస్తే తప్ప ఈ ఇండస్ట్రీలో పైకి ఎదగలేవు. ఇప్పటికైనా సరే నష్టమేమీ లేదు, నీ ఆఫర్ అలాగే ఉంది. కాబట్టి మనం కూర్చొని మాట్లాడుకుని సెటిల్ చేసుకుందాం, సరేనా అంటూ ప్రతాప్ ఆమెను పైనుండి కింద వరకు కళ్ళతోనే స్కాన్ చేస్తూ అడిగాడు. దాంతో ఆమె అతని వైపు కోపంగా చూస్తూ పళ్ళు కొరికింది. కాని అతడిని ఏమీ చేయలేక నిస్సహాయంగా ఉండిపోయింది. ఇంతలో అక్కడికి వచ్చిన సాగర్, రేష్మా, ఇక్కడేదో కుక్క మొరిగినట్లు వినబడుతుంది, నీకేమైనా వినిపించిందా? అయినా ఈ పార్టీలోకి కుక్కలు ఎందుకొచ్చాయి అని అడిగాడు. ఆ మాట వినగానే ప్రతాపు ముఖంలో ఎక్స్ప్రెషన్స్ పూర్తిగా మారిపోయాయి. దాంతో అతను సాగర్ వైపు తీక్షణంగా చూస్తూ, నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు? రేష్మా నీ పక్కనే ఉంది కదా అని రెచ్చిపోకు. నువ్వు కేవలం ఆమెకి బాడీగార్డ్ మాత్రమే, అర్థమైందా అని వేలు చూపిస్తూ సాగర్ను బెదిరించాడు. ప్రతాప్ వర్మ గారు, మీరు కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడితే బాగుంటుంది. అతను మీరనుకున్నట్లు బాడీగార్డ్ కాదు, స్వప్నలో గ్రూప్ సీఈఓ అంది పక్కనే ఉన్న మధులత. తన ముందే సాగర్ను మరో వ్యక్తి ఎదిరించి మాట్లాడడం ఆమెకు నచ్చకపోవడంతో ఆమె కోపంలో అతనికి నిజం చెప్పింది. ఆ మాట విని ప్రతాప్ వర్మ ఒక క్షణం షాక్ అయ్యాడు. కానీ ఆ తర్వాత వెంటనే తేరుకొని, వాట్, ఇతను స్వప్నలోక్ సీఈఓనా? కనీసం మూతి మీద మీసాలు కూడా సరిగ్గా రాలేదు, పైగా ముఖం కనిపించకుండా ఆ కళ్ళ చుట్టూ పెద్ద పెద్ద సన్ గ్లాసెస్ ఏంటి? చూడటానికే జోకర్లా ఉన్నాడు, వీడు సీఈఓ ఏంటి అని ఎగతాళిగా అన్నాడు. ఆ మాటకు సాగర్ అతని వైపు సూటిగా చూస్తూనే, you fool, నీకు నిజానికి అబద్ధానికి కూడా తేడా తెలియదు, I pity you అని కూల్గా అన్నాడు. ఆ మాటకు కోపం తెచ్చుకున్న ప్రతాప్, ఏంటి నన్నే ఫూల్ అంటావా? అసలు నువ్వు ఎవడైతే నాకేంటి? నువ్వు నిజంగా స్వప్నల గ్రూప్ సీఈఓ అయినా కూడా నేను నీకు భయపడను. ఇప్పుడు నీ ముందే చెప్తున్నాను విను, నాకు ఈ రేష్మ కావాలి. నువ్వు మర్యాదగా ఆమెను నాకు అప్పగించు, లేదంటే నీ ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ నామరూపాలు లేకుండా పోతుంది.
అని ఆవేశంగా చెప్పాడు. జరుగుతున్న ఆ హంగామా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందర్నీ తలలు తిప్పి అటువైపు చూసేలా చేసింది. కానీ వాళ్ళంతా ప్రతాప్ వర్మ తాగి గొడవ చేస్తున్నాడని అనుకున్నారు. పైగా ప్రతాప్ వర్మను అడ్డుకుంటే పరిణామాలు ఎలా ఉంటాయో అక్కడి వాళ్ళందరికీ తెలుసు. అతను powerful Varma group of industries C E O. అందుకే ఎవరూ వాళ్ళ దగ్గరికి వెళ్లే ప్రయత్నం కూడా చేయలేదు. కానీ అందరూ తమ వైపే చూస్తున్నారని గమనించిన సాగర్, చూడు మిస్టర్, ఇప్పటికైనా నువ్వు కొంచెం ఆలోచించి మాట్లాడితే మంచిది. ఇది పార్టీ జరుగుతున్న ప్లేస్, అందుకే ఆలోచించాల్సి వస్తుంది అని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ చెప్పాడు. ఓ, అంత పెద్ద పోటుగాడివా? అయితే పద, హోటల్ పైన టెర్రస్ ఖాళీగానే ఉంది, అక్కడికి వెళ్ళి నీ ప్రతాపం చూపిద్దువు కాని అని అన్నాడు ప్రతాప్. ఇదేదో చాలా బావుంది. నేను కూడా నీతో తేల్చుకోవాల్సిన లెక్కలు ఉన్నాయని నాకు కూడా ఇందాకే అర్థమైంది. పద, నీ బాకీ మొత్తం వడ్డీతో సహా తీర్చేస్తాను సాగర్ కూడా చేతుల స్లీవ్స్ మడుస్తూ చెప్పాడు. సరే పద, నీ దమ్మెంతుందో నేను కూడా చూస్తాను అంటూ ప్రతాప్ వర్మ చుట్టూ ఉన్న తన మనుషుల వైపు చూసి కళ్ళతోనే సైగ చేసి తనతో పాటు రమ్మని పిలిచాడు. దాంతో పార్టీలో ఉన్న అతని నలుగురు మనుషులు లేచి ప్రతాప్ వెనుకే వెళ్లారు. సాగర్ కూడా వాళ్ళ వెనుకే వెళ్ళబోతుండగా రేష్మ వెంటనే అతన్ని ఆపుతూ, సార్ మీరు వెళ్ళొద్దు అని కంగారుగా అంది. వెంటనే మధులత కూడా, సాగర్ నేనిప్పుడు నీకు టీచర్గా మాట్లాడుతున్నాను, నీ ఎమోషన్స్ నీ ఆలోచనల్ని కంట్రోల్ చేసేలా చేయొద్దు. ఆ ప్రతాప్ వర్మ సామాన్యుడు కాదు. అతని వర్మ ఎంటర్టైన్మెంట్స్ కంపెనీ మార్కెట్లో చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. మనం వాళ్ళతో ఎలాంటి గొడవలు పెట్టుకోకుండా ఉండడమే మంచిదనిపిస్తుంది అని చెప్పింది. మధులత ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లోకి వచ్చి తక్కువ కాలమే అయినప్పటికీ ఆ ఇండస్ట్రీస్లో ఉన్న అందరి గురించి పూర్తిగా తెలుసుకుంది. ప్రతాప్ వర్మ అంత ఈజీగా దీన్ని వదిలిపెట్టడని ఆమెకు బాగా తెలుసు. అందుకే అతనితో గొడవ పడకుండా ఉండటమే మంచిదని సాగర్కు సలహా ఇవ్వకుండా ఉండలేకపోయింది. అవును సార్, నా అభిప్రాయం కూడా అదే. మనం దీన్ని ఇంతటితో మర్చిపోదాం, మనం ఇక్కడ్నుంచి వెళ్ళిపోదాం అని అంది రేష్మ. సాగర్ తనకు సపోర్ట్ చేస్తున్నాడని ఆమెకు తెలుసు. కానీ ఇప్పుడు ఆమె వల్లే పెద్ద గొడవ అవుతుందేమోనని ఆమెకు భయంగా ఉంది. అప్పుడు సాగర్ వాళ్ళ వైపు చూసి నవ్వి, మీరనుకున్నట్లు అక్కడేం జరగదు. ఇది పబ్లిక్ ప్లేస్ కాబట్టి పెద్ద గొడవ కూడా ఉండదు. మీరేం కంగారు పడకండి, నేను అన్నీ సెటిల్ చేస్తాను అని చెప్పి వాళ్ళిద్దరికీ మళ్లీ మాట్లాడే అవకాశం ఇవ్వకుండా లిఫ్ట్లోకి వెళ్ళిపోయాడు సాగర్. అతను టెర్రస్ పైకి వెళ్ళేటప్పటికీ ప్రతాప్ వర్మ చేతిలో సిగరెట్తో పొగ పీలుస్తూ అసహనంగా అటూ ఇటూ తిరుగుతూ సాగర్ కోసం వెయిట్ చేస్తున్నాడు. సాగర్ పైకి రావడం చూడగానే అతను వెంటనే తన వెనుక ఉన్న మనుషులతో, ఇప్పుడు వీడి సంగతి చూడండి, వాడు నాతో పెట్టుకుని తప్పు చేశానని నా ముందు మోకాలపై నిలబడి క్షమాపణ చెప్పాలి ఆ రేష్మా ఈరోజు రాత్రి నా పక్కలోకి రావాలి అని ఆవేశంగా అన్నాడు. సాగర్ అతని వైపు చూసి చిన్నగా నవ్వి, వెధవలకి మాటలతో చెప్తే అర్థం కాదని మా తాత చిన్నప్పుడే చెప్పాడు. అది నిజమే. నీలాంటి వెధవకి మాటలు ఏమాత్రం సరిపోవు. ఖచ్చితంగా యాక్షన్ సీన్లోకి దిగాల్సిందే. కమాన్ రండి, మొదలు పెడదాం అన్నాడు. వెంటనే ప్రతాప్ వెనుక నుండి ఉన్న మనుషులందరూ ఒక్కసారిగా సాగర్ వైపుకు పరిగెత్తుకుంటూ వచ్చారు. వర్మతో అతని మనుషులతో జరగబోతున్న గొడవలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? సాగర్ జైలు నుంచి రిలీజ్ అయ్యాడని, తనకు సీక్రెట్గా హెల్ప్ చేస్తున్నాడనే విషయం అఖిల తెలుసుకుంటుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే వెంటనే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.